విశాఖపట్నంలో భూ కబ్జాలపై రాష్ట్ర ప్రభుత్వం ఉక్కుపాదం మోపుతోంది. ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ నేతలు ఆక్రమించిన భూములను స్వాధీనం చేసుకోవడానికి రంగం సిద్ధం చేసింది. ఇప్పటికే దాదాపుగా వందల ఎకరాలను స్వాధీనం చేసుకునే పనిలో పడింది. దీంతో తెలుగుదేశం పార్టీ నేతల గుండెల్లో గుబులు రేగుతుంది. ఈ ఆక్రమణల స్వాధీనం వెనుక రాజకీయం ఉందా, నిజంగా నిబద్ధత ఉందా? ఈ ఆక్రమణలను స్వాధీనం చేసుకోవడం కరెక్టేనా? ఈ అంశాలకు సంబంధించి మనతో ప్రజా సంఘాల జేఏసీ నేత JT RAMARAO గారు ఉన్నారు. రామారావు నమస్తే. రామారావు గారు, విశాఖపట్నం ప్రశాంత నగరం, కానీ ప్రస్తుతం ఆ ప్రశాంత నగరం మాటున భారీ ఎత్తున ఆక్రమణలు జరిగినట్లు తాజాగా ప్రభుత్వం తీసుకుంటున్న చర్యలు బట్టి స్పష్టమవుతోంది. ఈ చర్యలను మీరు స్వాగతిస్తారా?
ముందుగా సుమన్ టీవీ యాజమాన్యం వారికి క్రిస్మస్ మరియు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసుకుంటా ఉన్నాను, వారి సిబ్బందికి, వారి యాజమాన్యం మొత్తం అందరికీ కూడా. మరి ముఖ్యంగా పదమూడు జిల్లాల్లో విశాఖపట్నం అన్నది స్వయంకృతంగా కష్టపడి ఈ స్థాయికి వచ్చిన నగరం, సిటీ ఆఫ్ డెస్టినీగా పెద్దలు కానీ ఎవరు చెప్తూ ఉంటారు. సుమారు నాలుగు రాష్ట్రాల పరిధిలో ఇటు ఆంధ్ర, ఒడిశా, ఛత్తీస్గఢ్, మధ్యప్రదేశ్ సంబంధంలో అతిపెద్ద నగరం ఇక్కడ విశాఖపట్నం. ఇట్లాంటి సిటీలో మేము కోరుకునేది ఏంటంటే ప్రశాంతంగా వాతావరణంలో మినీ భారతదేశంగా ఉన్న ఈ విశాఖపట్నంలో ఎక్కువగా వలసలు కానీ లేదా దానికి సంబంధించిన ప్రజానీకం కానీ అన్ని కేంద్ర రంగ ప్రభుత్వ సంస్థలు ఇక్కడ ఉన్నప్పుడు ఇన్వెస్ట్మెంట్లు, పెట్టుబడులు కూడా అత్యధికంగా విశాఖపట్నానికే వచ్చాయి. అటు కేంద్ర ప్రభుత్వ పెట్టుబడులు, రాష్ట్ర ప్రభుత్వ పెట్టుబడులు, అటు ఎన్ఆర్ఐలు కూడా, ప్రైవేట్ వ్యక్తులు ఎన్ఆర్ఐలు కూడా ఎప్పుడైతే కాన్సన్ట్రేషన్, క్రియేటివిటీ పెరిగిందో, ఇన్వెస్ట్మెంట్స్ పెరిగిందో, నేతల కన్ను, రాజకీయ నాయకుల కన్ను, వాళ్ళ దిగువ క్యాడర్ కానీ ఇవంతా కూడా పూర్తి స్థాయిలో విశాఖపట్నం మీద కాన్సన్ట్రేషన్ చేశారు. అదే సమయంలో రెవెన్యూలో ఉన్న కొన్ని లొసుగులను, రెవెన్యూ యంత్రాంగంలో ఉన్న కొన్ని సరిచేయలేని సమస్యల్ని, సరిచేయలేని సమస్య అని ఎందుకు చెప్తా ఉన్నానంటే, జనరల్గా ఇక్కడ పూర్వం మన త తల్లిదండ్రుల్లో కానీ మన వాతావరణం నేపథ్యంలో ఉదాహరణకి ఒక పేరు ఉంది, తాతగారి పేరు సిరసపల్లి మరిడిరాజు, కొడుక్కి అదే పేరు మరిడిరాజు, మనవడికి అదే పేరు. అట్లాంటి అదే పేరు ఉండడం వల్ల ఎవరు ఎవరికి ఆస్తి రాశారనేది తేల్చాలంటే గతంలో వందేళ్ల క్రితం పడుకున్న వాళ్ళని కానీ పోయిన వాళ్ళని కానీ లెగ్గొట్టి పిలుచుకు రావాలా. సో వాళ్ళు లేరు. అక్కడే ఇక్కడ బీజం పడింది. ఆ అధికారంలోకి వచ్చిన టీడీపీ నాయకులు ఇట్లాంటి రెవెన్యూ లొసుగులు లాంటివి ఆధారంగా చేసుకుని నెమ్మదిగా పొజిషన్లోకి వెళ్ళడం నేర్చుకున్నారు.
వాళ్ళ అమాయకులు మా తాతగారి టైంలో తెచ్చిచ్చిన పట్టా అని చెప్పి కలెక్టరేట్లో ఉన్న పట్టాలని వీళ్ళ దగ్గర తీసుకొని వీళ్ళు ఇచ్చిన వినతి పత్రాలు ఇవన్నీ తీసుకొని సరిచేసి న్యాయం చేసి వాళ్ళకి ఇంటి జాగా ఇవ్వాల్సింది పోయి దాని మీద డూప్లికేట్ రికార్డులు, ట్యాంపరింగ్ రికార్డులు తయారు చేసి వీళ్ళు పొజిషన్లోకి వచ్చి వీళ్ళ బల ప్రదర్శన పోలీసుల ద్వారా వచ్చిన వాళ్ళని అణిచివేసి ఇష్టానుసారంగా వాళ్ళు ఖచ్చితంగా వాళ్ళు భూ కబ్జాలు పాల్పడడం వాస్తవం. వీటిలన్నింటినీ వెలికి తీయాల్సిన బాధ్యత రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాల మీద కూడా ఉంది.
అంటే ఒకటి అనకాపల్లి ఇప్పుడు మాజీ ఎమ్మెల్యే పీలా గోవింద సత్యనారాయణ మూడు వందల ఎకరాలు ప్రభుత్వం స్వాధీనం చేసుకుంది. తూర్పు ఎమ్మెల్యే వెలగపూడి రామకృష్ణబాబు తెలుగుదేశం పార్టీ, అతనివి సుమారుగా గెడ్డ ఆక్రమించారైనా అది కూడా స్వాధీనమైంది. నిన్నటి నిన్న వైసీపీ సానుభూతి పరులకు సంబంధించిన భూమి అని చెప్తున్నారు. అది ఒక రెండు వందల డెబ్బై ఎకరాలు ఉంటే అందులో పదిహేను ఎకరాలు ఆక్రమించారని దాన్ని కూడా ప్రభుత్వం స్వాధీనం చేసుకుంది. మొత్తం మీద చూసుకుంటే ఎక్కువ మంది తెలుగుదేశం పార్టీ నేతల భూములు నేతలే ఆక్రమణలకు పాల్పడ్డారనేది స్పష్టమవుతుంది. అంటే ఎప్పటి నుంచి జరిగింది అనుకు అనుకుంటారు ఇది ఇదంతా?
గతంలో తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడే విశాఖ జిల్లా కలెక్టర్ గారు ప్రవీణ్ కుమార్ గారే ఆ వేళ ఏం చెప్పారంటే కలెక్టర్ గారు బయట పెట్టారు. అనేక మధురవాడ కానీ, కొమ్మాది కానీ, భీమిలీలో కానీ, కాపులుప్పాడ కానీ ఇట్లాంటి ప్రాంతాల్లో సర్వే నెంబర్స్ ట్యాంపరింగ్ చేసి, రెవెన్యూ రికార్డ్స్ని ట్యాంపరింగ్ చేసి, ఎంఆర్ఓ డిజిటల్ సిగ్నేచర్ సైతం ట్యాంపరింగ్ చేసి, అడంగల్లో కానీ వన్ బిలో కానీ గ్రామ పహాణీలో కూడా సర్వే మార్పు చేసి వీళ్ళకి కావాల్సిన పేర్లు ఎంటర్ చేసి ఆన్లైన్ చేసి సబ్ రిజిస్టర్ గారికి ఏమైతే కావాలో, ఎట్లాగైతే ఎన్ఓసి ఉండాలో వారికి అనుకూలంగా ఉండేట రిజిస్ట్రేషన్ చేసే విధానం వాళ్ళు ఇంకా ఫుల్ ఫ్లెడ్జ్డ్గా ఇంకా పూర్తి స్థాయి ఏ స్కామ్ అనాలో మాకు అర్థం కావట్లేదు. రెవెన్యూ యంత్రాంగంలో లొసుగుల్ని సబ్ రిజిస్టర్ ఆఫీసులో కొంతమంది వ్యక్తులను ఒక దందాగా పెట్టుకొని మూడు రోజులకు ఒక రిజిస్ట్రేషన్ చేసుకునే విధంగా వాళ్ళు పోయారు. వాళ్ళు ఎన్ని సంవత్సరాల అధికారులు, ఐదు సంవత్సరాల అధికారంలో ఉన్నారు, మూడు రోజులకు ఒక రిజిస్ట్రేషన్ ఏ రకంగా పోయింది వ్యవస్థ మీరు ఆలోచించండి. ఇందులో వాళ్ళు వాళ్ళ కనుచూపు వాళ్ళు పాదం పెట్టారంటే, కారు దిగి పాదం పెట్టారంటే అది బ్యాంకు లోనుకి పనిచేస్తుందా? పొజిషన్ అక్కర్లేదు, రిజిస్ట్రేషన్ చేసి డాక్యుమెంట్ ఉంటే బ్యాంక్ నుంచి లోన్ తెచ్చుకునేటట్టు, ఒకవేళ రిజిస్ట్రేషన్తో పాటు పొజిషన్ ఇస్తే కనుక ఇది మళ్ళీ వేరే వాళ్ళకి అమ్ముకునేటట్టు, ఇట్లా అనేక రకాలుగా వాళ్ళు తీసుకుంటూ వచ్చారు. సో మనం మన యాక్చువల్గా స్వతంత్రం వచ్చినప్పటి నుంచి ఈ ప్రాంతంలో పూర్వం కరణాల దగ్గర పూర్తి స్థాయి రికార్డులు ఉన్నాయి. కాల కాలక్రమేణా కర్ణం గారి దగ్గర లేదా కొంత మహారాజుల దగ్గర కూడా ఆ రోజుల్లో పనిచేసిన గుమస్తాల దగ్గర ఇక్కడ ఏమైందంటే కొన్ని వందల ఎకరాల వాళ్ళు రాజులు అమ్ముతున్న తర్వాత దారదత్తం చేసిన తర్వాత వాళ్ళ దగ్గర పనిచేసిన గుమస్తాలు ఇప్పటికీ కూడా మనకు దసపల్లా హిల్స్ అని చెప్తూ ఉంటారు. వీళ్ళు ఏంటంటే వీళ్ళు కొన్ని ఇబ్బందుల సమస్యలు అధికారులను కలవడం అనేది ఒక ఆనవాయితీగా వస్తుంది. నేను అడుగుతా ఉన్నాను, కలెక్టరేట్లో రికార్డులు మన గెస్ట్ హౌస్లోకి ఎట్లా వస్తాయండి? సెక్రటేరియట్లోకి ఎట్లా పోయాయి? ఆ వేళ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మానిటరింగ్ చేస్తూ ఇక్కడున్న నారాయణ గారు, మున్సిపల్ మంత్రి నారాయణ గారికి కానీ ఆ రోజున గంటా శ్రీనివాసరావు గారు కానీ ప్రజలు ఇచ్చిన వినతిపత్రాలు మీరు కలెక్టరేట్లోకి గెస్ట్ హౌస్లోకి తెప్పించుకొని సర్వే నెంబర్లు వెరిఫై చేసుకొని వీళ్ళు కూడా ఒక టీం రెవెన్యూ టీం ఉందట వీళ్ళకి, ఒక టీం లీగల్ టీం ఉందంట, ఇంకో టీం ఏమో పొజిషన్ లోటుపాట్లు కానీ పోలీస్ సపోర్ట్ చేసే టీం ఉందంట. అంటే ఒక వ్యవస్థ ప్రభుత్వానికి వ్యతిరేకంగా సమాంతరంగా ఒక వ్యవస్థను తీసుకొచ్చారు.
ఆక్రమణల కోసం.
ఆక్రమణల కోసం స్పెషలిస్ట్ నిపుణులు, డాక్యుమెంట్ రైటర్ కూడా నిపుణులు. ఏ రకంగా డాక్యుమెంట్ రైటర్ అక్షరం అక్షరం పొల్లుపోకుండా ఎలా రాయాలి, ఈ ఆస్తి ఎలా చేరింది. ఇంకా విచిత్రమైన మీరు కళ్ళు చెదిరిపోయే వాస్తవాలు ఇందులో మేము గమనించింది ఏంటంటే వీలునామాను కూడా క్రియేట్ చేశారు. ఈ ఆస్తి ఎలా దక్కలపడింది, పలానా వ్యక్తి పలానా ద్వారా మాకు దక్కలపడింది అని చెప్పి ఒక మ్యానిపులేటెడ్ డాక్యుమెంట్ తోటి వీలునామాలు తెచ్చి ఈ వీలునామా ఆధారంగా మాకు రిజిస్ట్రేషన్ చేయండి, మేము పొజిషన్లో ఉన్నాము. ఇందులో గవర్నమెంట్ మనకి గతంలో చెప్పింది ఏంటంటే పన్నెండు సంవత్సరాలు అద్దుకుండే వ్యక్తి కానీ లేదా అందులో ఆ నివాసం ఉండే వ్యక్తికి ఆ భూమి చెల్లుతుందనే ఒక నిబంధన ఉండడంతో దాన్ని వీళ్ళు అడ్వాంటేజ్గా తీసుకున్నారు. గతం నుంచి మేము పూర్వ పూర్వీకులు అక్కడ మేము సాగు చేశాము, వ్యవసాయం ఉంది, ఫలసాయం ఉంది, మాది ఇల్లిటరసీ కారణంగా మేము నమోదు చేయించుకోలేకపోయామని చెప్పి ఎంఆర్ఓ గారి దగ్గర కొన్ని కొన్ని నకిలీ పత్రాలు, నకిలీ పత్రాలు ఎలాగంటే పొజిషన్ సర్టిఫికెట్ అంటారు, అలాగే ఈసీల్లో కానీ ఈ ఫ్యామిలీ సర్టిఫికెట్స్లో కానీ ఒకవేళ చనిపోతే కనుక లీగల్ హెయిర్ సర్టిఫికెట్లు కానీ అన్నీ డూప్లికేట్వే పట్టుకొచ్చి వీళ్ళు చేస్తూ ఉన్నారు. ఇక్కడ రెవెన్యూ యంత్రాంగంలో ఉన్న లొసుగులు వీళ్ళు ఏం చేశారంటే ఎనీవేర్ రిజిస్ట్రేషన్ తీసుకొచ్చారు, వాళ్ళే తీసుకొచ్చారు. ఎప్పుడైతే మీరు ఎనీవేర్ రిజిస్ట్రేషన్ తెచ్చారో ధన్యమని ఒక్కసారిగా భూమి పెరిగిపోయింది. ఏపీలో మన మధురవాడలో చేయించుకోవాల్సిన పని లేదు ఇక్కడ భూములు. ఈ పదమూడు జిల్లాల్లో ఎక్కడైతే చేయించుకోవాల్సిన వెసులుబాటు వచ్చిందో ఈ రికార్డులన్నీ అక్కడ తీసుకెళ్ళి అక్కడ సబ్ రిజిస్టర్ వారిని లేదా డిస్ట్రిక్ట్ రిజిస్టర్ వారిని మొబిలైజ్ చేసి మేనేజ్ చేసి మ్యానిపులేటింగ్ చేసి ఇష్టానుసారంగా వ్యవహారం చేశారు. ఇక్కడ ఇప్పటికైనా సరే ఈ వ్యవస్థలో ఇప్పుడు నాకు సెపరేట్ పోలీస్ స్టేషన్ కావాలి. ల్యాండ్ విశాఖపట్నం కానీ లేదా అమరావతి కానీ ఇందులో జరుగుతున్న వ్యవహారాల మీద మధ్యలో ఇన్సైడర్ ట్రేడింగ్. ఈ ఇన్సైడర్ ట్రేడింగ్ అన్నది ఒక విచిత్రమైన అంశం. యాక్చువల్గా మా దృష్టికి వచ్చింది ఏంటంటే హవాలా సొమ్ము, బ్లాక్ మనీ వందల కోట్ల రూపాయలు, వేల కోట్ల రూపాయలు విశాఖపట్నంలో కొన్ని సంస్థలు తీసుకొచ్చిన తర్వాత, సంస్థ కేంద్రీకృతం చేసిన తర్వాత ఇవన్నీ తీసుకెళ్ళి మళ్ళీ అమరావతిలో ఇన్సైడర్ ట్రేడింగ్ పెట్టారు. సిఐడి డిపార్ట్మెంట్ వారు కానీ ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ కానీ ఎవ్రీ రెండు లక్షల రూపాయలకి జరుగుతున్న ట్రాన్సాక్షన్స్ వెరిఫై చేయండి, పూర్తిగా వెరిఫై చేయండి. ఒక సాధారణ రేషన్ కార్డు హోల్డర్ ఇంత ట్రాన్సాక్షన్ ఎట్లా చేయగలుగుతాడు, ఇట్లా ఇంట్లో కేసు కట్టాలని చెప్పి మేము వాళ్ళకి కూడా సూచనలు ఇచ్చాం. అది ఇన్వెస్టిగేషన్ కొనసాగుతూ ఉంది. కానీ దురదృష్టం ఏంటంటే అరగంటలో వాళ్ళకి స్టే వస్తూ ఉంది. నిన్న కాక మొన్న గీతం సంబంధించి భూములు ప్రభుత్వ స్వాధీనం చేసుకున్నప్పుడు రెవెన్యూ రికార్డ్స్ ప్రకారంగా వాళ్ళు ఇల్లీగల్గా పాల్పడారు, సిఆర్జెడ్ వైలేషన్స్ పాల్పడ్డారు, సరైన గుర్తింపు పత్రాలు లేవు. వారికి వచ్చిన ఎమ్మెల్యే, ఎమ్మెల్సీ, ఎంపీ పదవులు, మూర్తి గారికి వచ్చిన పదవులను ఆసరాగా చేసుకుని రేపేమో రేపేమో వెంక మన చంద్రబాబు నాయుడు గారి విజిట్ ఉంది అనేవారు. మన అధికారులు తనిఖీలకు వెళ్ళడానికి సిద్ధమవుతూ ఉండేవారు, లేదా వెంకయ్యనాయుడు గారి విజిట్ ఉంది అనేవారు. ఇంకా అక్కడితోటి వీళ్ళు మాట్లాడలేక అలా ఉండిపోయారు. అంటే రాజకీయ పలుకుబడితో రాజకీయ పలుకుబడిన అడ్డం పెట్టుకొని పెద్ద మనుషుల పేర్లు చెప్పి పెద్ద మనుషుల పేర్లు చెప్పి చట్టానికి దొరకకుండా వందలాది ఎకరాల భూములు ఆక్రమించుకొని రెవెన్యూ కొండలో మైనింగ్, వేలాది లారీలు ట్రక్కులు మైనింగ్ బయటికి పోయిన తర్వాత అవి గీతం భూములు, నాటే భూములు. కొంత మైనింగ్ పోయి ఇల్లీగల్ మైనింగ్ చేసిన తర్వాత సరే ల్యాండ్ సరిచేసిన తర్వాత ఆ తర్వాత ఇలా చేసుకొచ్చిన తర్వాత వీటన్నిటిని కూడా ఇష్టానుసారంగా చేసిన దాఖలాలు వచ్చిన తర్వాత ఎందుకు విశాఖపట్నంలో ల్యాండ్ రికార్డ్స్ సంబంధించి కానీ ల్యాండ్ భూ కబ్జాలకు సంబంధించి కానీ ఇప్పటికీ వాళ్ళ ఇన్వెస్టిగేషన్ జరుగుతూ ఉంది, కోర్టు నుంచి స్టే తెచ్చుకున్నా అన్నారండి. ఏ కోర్టు అయినా సరే కోర్టు స్టే మీద మాకు రెఫరెండం కావాలి సార్. ఎందుకు ఇప్పుడు ప్రొక్లైన్ వచ్చింది, ఒక గేటు ఒక గోడ పాడేసి అధికారులు వస్తున్నప్పుడు మీరు సెలవు రోజున దసరా రోజున అరగంటలో నెంబరింగ్ ఎలాగవుతుంది, టైపింగ్ ఎలా అవుతుంది, ఎలాగా ఇది అధికారులు లేకపోతే పెద్దవాళ్ళ దృష్టికి జడ్జీల దృష్టికి పోయిందో నాకైతే తెలియలే. జనరల్గా మాకు కొన్ని కేసులు ఉంటాయి, ఫ్యామిలీ తగులు ఈ తగులు ఉంటాయి. లాయర్ గారికి మేము మాట్లాడతాం, సార్ నమస్కారం సార్ ఇలా తగులు, నువ్వు సోమవారం రావయ్యా హైకోర్టుకి, అక్కడికి వచ్చాక ఫోన్ చేయంటారు. వాడి కాగితాలన్నీ పెట్టుకెళ్ళిన తర్వాత బుధవారం గురువారం మొత్తం చదివిన తర్వాత ఆయన అర్థం చేసుకున్న తర్వాత వాడు టైపింగ్ చేసి నెంబరింగ్ వచ్చిన తర్వాత ఆ పై వారం మాకు స్టే వస్తుంది. ఇది పదిహేను ఇరవై ఏళ్ళ మట్టి రెగ్యులర్ కేసు. కొత్త కేసుకి లేకపోతే కొంపలంటి పదానికి అంటే నేను అనేది ఏంటంటే వీళ్ళు, నేను ఇందాక చక్కగా ఒక మాట చెప్పా, ఒక రెవెన్యూ టీంని, ఒక లీగల్ టీంని, ఒక పొజిషన్ టీంని కొన్ని యంత్రాంగం సమాంతరంగా చేసుకున్న సందర్భంలోనే న్యాయ వ్యవస్థకు సంబంధించిన లీగల్ టీంని కూడా వాళ్ళు పెట్టుకోగలిగారు. అంటే కోర్టు నుంచి ఒక డైరెక్షన్ వచ్చింది. ఇప్పుడు మన అధికారులు ఉన్నారు, ఇప్పుడు మన మీడియా వాళ్ళు ఏం చేస్తామంటే జనరల్గా ఎవరన్నా
చాలా పకడ్బందీగా ఆక్రమణలకు ఒక పకడ్బందీ ప్రణాళిక ముందుగానే రచించుకున్నారు.
మీడియాలో వచ్చిన వార్తలే వీళ్ళకి ఫుడ్ అన్నమాట. ఫుడ్ అంటే భూదాహం తీరుస్తుంది. మన వాళ్ళు విలేకరులు కానీ మన విలేకరుల సోదరులు, జర్నలిస్ట్ సోదరులు కష్టపడి ప్రభుత్వానికి దఖలు పడాల్సిన భూములు, పార్కులు కానీ గవర్నమెంట్ భూములు కానీ ఇవన్నీ కబ్జా అవుతున్నాయని చెప్పి పెద్ద పెద్ద హెడ్డింగులతో మా వాళ్ళు హెడ్డింగులు పెట్టి పెట్టి చేశారు. టీవీల్లో కూడా చూపించేవారు. వాడికి కావాల్సిందేంటి, ఎక్కడ ఏ సర్వే నెంబర్లో ఎక్కడ ల్యాండ్ ఉందో వాడికి కావాల్సిన ఇన్ఫర్మేషన్ పూర్తిగా వచ్చింది. సో అర్థమైపోయింది. వాళ్ళు ఫోన్ చేయడం ఈ టీంకి ఇరవై నిమిషాల్లో సమాచారం తెచ్చుకొని అరగంటలో కోర్టు ఆర్డర్ తెచ్చుకొని ఇమ్మీడియట్గా వాళ్ళు కబ్జా చేశారు. వీళ్ళు వాళ్ళ బోర్డులు పాతారు, వాళ్ళ పేర్ల మీద, వాళ్ళ కుటుంబ సభ్యుల పేర్ల మీద వందలాది వేలాది ఎకరాలు వీళ్ళు దఖలు పడతా ఉన్నాయి.
అంటే తెలుగుదేశం పార్టీ ప్రభుత్వ హయాంలో సిట్ ఏర్పాటు చేసింది. ప్రభుత్వ భూముల కబ్జాలకు సంబంధించి నిజాలు నిగ్గు తేలుస్తాం అని చాలా ఆర్భాటంగా ప్రకటించారు. నివేదిక కూడా వచ్చింది. ఎందుకు మరి బయటికి వెలుగు చూడలేదు ఆ నివేదిక? సరిగ్గా ఎన్నికల ముందు ఆపేసినట్టున్నారు.
తెలుగుదేశం సంబంధించి భూ కబ్జాల విషయంలో ఆశ్చర్యకర విషయం ఏంటంటే అయ్యన్న పాత్రుడు గారు క్యాబినెట్ మినిస్టరు, అదే ప్రభుత్వంలో నెక్తి సహచర మంత్రి మీద కానీ ఇతర నాయకుల మీద కానీ భారీ స్థాయిలో భూ కబ్జాలు పాల్పడ్డారు, చర్యలు తీసుకోండి బాబు అని చెప్పి కలెక్టరేట్ దగ్గర ఆయన ఎత్తున పాతుకున్నారు. సో నేను ఏం జరుగుతున్నా అంటే ఆయన ఒక మంత్రి ఆ స్థాయిలో సహచర మంత్రుల మీద ఇతర వ్యక్తుల మీద జరుగుతున్నప్పుడు ఏ రకంగా ఇక్కడ భీమిలి కానీ అటు కంచేరు, తర్వాత అక్కడ భోగాపురం కానీ అటు గోవిందపురం, పూసపాటిరేగ ఈ ఈ ప్రాంతాల్లో ఫామ్ హౌస్లు ఎట్లా వచ్చాయి డిఫామ్ డిఫామ్ ల్యాండ్స్? కొన్ని కొన్ని ఫారెస్ట్ ల్యాండ్స్ ఉన్నాయి, అవన్నీ ఎట్లా సాధ్యపడుతుంది? జనరల్గా మేము ఇక్కడ చాలా అద్భుతమైన విషయం ఏంటంటే విశాఖపట్నం డెబ్బై రెండు వార్డుల్లో కానీ ఇప్పుడు వచ్చిన తొంభై వార్డుల్లో కానీ ప్రజలు ఏం చేస్తారంటే, అయ్యా మాకు నలభై గజాల స్థలం కావాలయ్యా అని చెప్పి మేము కలెక్టర్ గారికి మేము దరఖాస్తు చేసుకుంటాం. కలెక్టర్ గారు ఏం చేస్తారంటే ఎక్కడెక్కడ మీకు ల్యా గవర్నమెంట్ ల్యాండ్స్ ఉన్న రిపోర్ట్ ఇమ్మని కలెక్టర్ గారు రెడీ చేసుకుంటారు. కలెక్టర్ గారు పట్టాలు ఇచ్చి ప్రజలకి సేవ చేసే ఉద్దేశంలో ఉంటే అక్కడ ఎంటర్ అవుతున్నారు ఈ రాజకీయ నాయకులు. నెమ్మదిగా ఉడా వాళ్ళని పిలిచి వీళ్ళ చేత ఒక దరఖాస్తు పెట్టించి, ఏమండి ఈ భూములు మనం ఆక్షన్ వేసుకోవాలి, లేదా ఈ భూములు మనం మనకి మన అవసరాలు కావాలని చెప్పి అంటున్నారు. పేదలకు వెళ్ళాల్సింది పక్కకు పోయింది. ఈ భూములు అమ్ముకోవడం, భూములు ఆక్రమించుకోవడం ఒక యాంగిల్, భూములు అమ్ముకోవడం రెండో యాంగిల్. ఇక్కడ ఉన్న ఈ భూములన్నీ అమ్ముకోవడం ద్వారా ధర తక్కువ చూపించి ప్రభుత్వానికి తక్కువ వచ్చేటట్టు చేసి గతంలో ఇవన్నీ ఒకటే కాదు. ఇందులో ఏంటంటే ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ ఈడీ గారు విచారణ చేయించాలి మేము కోరం పూర్తిగా. సిబిఐ విచారణ మేము ఇవాళ గీతం సంబంధించి కానీ మిగతా భూ కబ్జాల మీద కానీ సిబిఐ విచారణ జరిపించాలని మేము కోరం. అలాగే లోకల్ పోలీస్ కానీ మన హోంమంత్రి గారి దగ్గర కానీ ఇవన్నీ జరుగుతూ ఉంటే బ్యాంక్ ట్రాన్సాక్షన్స్ ఇక్కడ మధురవాడ, కొమ్మాది, గాజువాక, పెందుర్తి ప్రాంతంలో వేలాది కోట్ల రూపాయల భూములు దఖలు పడుతూ ఉన్నప్పుడు బ్యాంక్ అధికారులు కానీ ఇన్కమ్ ట్యాక్స్ అధికారులు కానీ ఎందుకు మౌనంగా ఉన్నారు? ఇవాళ మీ స్టూడియోలో ఒక వ్యక్తి ఒక ఇరవై లక్షలు పదిహేను లక్షలు లోన్ తీసుకుని బ్యాంకు అపార్ట్మెంట్ లోన్ కొనుక్కుంటే మీ IT me IT పట్టుకురమ్మంటున్నారు, వాళ్ళు నోటీసులు ఇస్తూ ఉన్నారు, అపార్ట్మెంట్ గోడ మీద అంటిస్తూ ఉన్నారు. ఇంత చక్కగా పనిచేసే ఈ ఇన్కమ్ ట్యాక్స్ అధికారులు ఇంతవరకు మనకి ఇక్కడ సీతమ్మధారలో ముప్పై ఆరు అంతస్తుల బిల్డింగ్ ఒకటి ఉంది సార్, కోటి కోటిన్నర రెండు కోట్ల వరకు ఐఏఎస్ కానీ ఐపీఎస్ కానీ ఉన్నతాధికారులు కానీ రాజకీయ నాయకులు అందరూ అందులోనే ఉన్నారు. ఇప్పుడు ఇప్పటికీ ఉన్నారు. ఏ ఒక్క అధికారికి ఇప్పటికీ కూడా కేంద్ర ప్రభుత్వం సంబంధించిన ఇన్కమ్ ట్యాక్స్లో ఒక నోటీస్ ఇచ్చిన పాపాన పోలేదు. చిన్న వాళ్ళ మీద చిన్న చిన్న నెలవారీ జీతకాల మీద ప్రత అంటే రాజకీయ పలుకుబడితో ముఖ్యమంత్రి జగన్ చంద్రబాబు నాయుడు గారు పేషీ నుంచి మాట్లాడుతున్నామండి, సీఎం ఆఫీస్ నుంచి నారాయణ గారు మాట్లాడుతున్నారు, మినిస్టర్ గారు మాట్లాడుతున్నారండి, ఓఎస్డీ గారు లైన్లో ఉన్నారండి. అది మా వాళ్ళదేదో మీరు అక్కడ మధుర వాళ్ళదేదో మీరు కొంచెం డిస్టర్బెన్స్ చేశారంటే నోటీస్ ఇచ్చారంటే అది మీరు ఎట్లా నోటీస్ ఇస్తే ఇంకా అది అధికారులు ఏం చేస్తారు? ఇంకా అంటే రాజకీయ పలుకుబడిని ఉపయోగించి ప్రభుత్వ ఉద్యోగిని వాళ్ళ పనులను చేయించకుండా ఎన్నోసార్లు రెవెన్యూ సంఘం వాళ్ళు ఏపీఎన్జిఓ వాళ్ళు కలెక్టరేట్లో వాళ్ళని అడిగారు, ఏంటండి మమ్మల్ని తిడతారు ఏంటండి, మా వీఆర్ వాళ్ళు కానీ ఎంఆర్ఓ వాళ్ళు మేము డ్యూటీ చేయడానికి వచ్చిన వాళ్ళు మమ్మల్ని ఎట్లా మా ఉద్యోగాలు మేము పీకల మీద తెచ్చుకోమంటారని చెప్పి అన్నప్పుడు వీళ్ళు ఖచ్చితంగా చేసింది ఇల్లీగల్ సార్ ఇది. ఖచ్చితంగా వీళ్ళందరి మీద పీడీ యాక్ట్ పెట్టి అరెస్టులు చేసి వీళ్ళని ఆన్లైన్లో ఎక్కించాలి. విశాఖ భూ కబ్జాదారుల లిస్టు ఒకటి తయారు చేసి ఆన్లైన్లో ఎంటర్ చేసి వీళ్ళ ఫోటోలు ముందు నుంచి అట్టు ఉంటాడో సైడ్ నుంచి అట్టు ఉంటాడో ఇట్నే ఫోటోలు తీసి అన్నీ తీసి ఇవన్నీ ప్రతి పోలీస్ స్టేషన్లో అమాయకులు చైన్ తెంపేసిన వాడిది గొలుసు తెంపేసిన వాడిది వీళ్ళు ఫ్లెక్సీల్లో పెడతారు కదా. మరి భూ కబ్జా లిస్టులో భూ కబ్జాదారులకి ఏంటంటే గౌరవం ఏం చేశారండి? మీరు ఒక మాట అడుగుతా ఉన్నాను, ఇవాళ వెలగపూడి రామకృష్ణ బాబు గారు విశాఖపట్నానికి ఏం చేశారండి?
వాళ్ళ మంత్రాంగం బ్రాందీ షాపులు, మందుల షాపులు తయారు చేసుకుని మన మంది మార్పలను తయారు రెడీ చేసుకుని విశాఖపట్నాన్ని దోచుకున్నారండి వీళ్ళు. ప్రభుత్వ ఖజానాన్ని లూటీ చేశారు వీళ్ళు. శాసనసభ్యుడిగా ప్రమాణం చేసి రాజ్యాంగానికి నేను బద్దుడినే ఉంటానని చెప్పి ఖజానాను లూటీ చేసిన వ్యక్తులు మనం ఇంకా గౌరవించాల్సి వస్తుంది. ఇప్పటికీ కూడా మా దగ్గర ఉన్న కొంతమంది అమాయకులు వాళ్ళు వస్తుంటే ఎమ్మెల్యే గారు వచ్చారని చెప్పి లెగుస్తూ ఉంటారు. ఇది ఎక్కడ పంచాయతీ సార్? మా కడుపు కొట్టినోడు ఇవాళ మా బిడ్డలు ఉత్తరాంధ్ర సంబంధించి విజయనగరం, విశాఖపట్నం, శ్రీకాకుళం వాళ్ళు మేము వాచ్మెన్లుగా వాళ్ళ ఇళ్ల ముందు ఉన్నాం సార్. ఇవాళ ఇస్త్రీ బండి కానీ బట్టలు ఉతుక్కోవడం కానీ చిన్న చిన్న పనులు మేము చేసుకుంటా ఉన్నాం. ఎనభై ఐదు శాతం ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ వాళ్ళ నాయకులు అన్నాయకులు యజమానులుగా ఉన్నారు, భూములకి యజమానులుగా ఉన్నారు. వాళ్ళ దగ్గర మేము కూలీ చేసి కూలీ చేసే పరిస్థితి వచ్చింది సార్. ఇవాళ వాళ్ళ ఇళ్లలో మేము గిన్నెలు కడుక్కునే పరిస్థితి వచ్చింది సార్. చట్టం ఏం చేస్తాం సార్? ఇవాళ రాజ్యాంగం నిన్న కాక మనం నవంబర్ ఇరవై ఆరు మనం జరుపుకున్నాం సార్, రాజ్యాంగ దినోత్సవం చేసుకున్నాం సార్. ఆవేళ బ్రిటిష్ వారి దగ్గర నుంచి బ్రిటిష్ వారు పోయారనుకున్నాం, కానీ ఇవాళ తెలుగుదేశం నాయకులు చూస్తుంటే మాకు కళ్ళంట నీళ్ళు వచ్చి వీళ్ళకన్నా బ్రిటిష్ వాళ్ళే నయమేమో అనిపిస్తుంది నాకు. వాళ్ళు ఎంత వ్యవహారం చేయలేదు, వాళ్ళు స్వతంత్రం ఒక్కడి దగ్గరే వాళ్ళు అన్యాయం చేశారు తప్ప వాళ్ళు వ్యాపారం వచ్చారు, వ్యాపారం చేసుకుని వాళ్ళు పోయారు. అంతేగాని ఇది ఎక్కడ ఇది ఎక్కడ పంచాయతీ సార్? నేను ఒక మాట చెప్తాను. ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు పాదయాత్ర చేసినప్పుడు గతంలో మన రెండు వేల మన పంతొమ్మిదిలో అధికారానికి వచ్చే ముందు ప్రజలు ఇచ్చిన వినతిపత్రాలు ప్రతీది క్షుణ్ణంగా చదివిన తర్వాత చాలా స్కీములు ఆయన తీసుకొచ్చాడు. అంటే మన ఉద్దేశం ఏంటంటే ప్రజలు ఇచ్చిన వినతిపత్రాలు చట్టాలు అవ్వాలి, జీవోలు అవ్వాలి, రాజ్యాంగం మాకు న్యాయం చేయాలనే ఉద్దేశంలో ఉంటాం. ఒక నాయకుడు కూడా ఆ స్టోర్లో ఉండాలి. కానీ వీళ్ళు ఏం చేశారు? ప్రజలు ఇచ్చిన వినతిపత్రాలు దీన్ని ఎట్లా అమ్ముకోవాలి? ఇది బ్యాంకు లోన్కి పనిచేస్తుందా, లేదంటే పొజిషన్కి పనిచేస్తుందా, లేదా అమ్ముకోవడానికి పనిచేస్తుందా, డబుల్ రిజిస్ట్రేషన్ పనిచేస్తుందా? ఎన్ఆర్ ఎన్ఆర్ఐ ఆస్తులు మామూలుగా విశాఖపట్నం ఆస్తులకే రక్షణ లేదు ఇక్కడ. ఎన్ఆర్ఐ ఆస్తులను కూడా వాళ్ళకు ఒక వింగ్ పెడితే N R I N R Is property save Visakha అని ఒక వింగ్ పెట్టి చూడండి, మనకి ఇక్కడ మన ఎంవీపీ కాలనీ నుంచి బీచ్ రోడ్ వరకు పెద్ద క్యూ ఉంటుంది, ఇవాళకి కూడా క్యూ ఉంటుంది. ఇట్లాంటి పరిస్థితుల్లో విశాఖపట్నాన్ని సర్వనాశనం చేశారు సార్. ఇవాళ ఇన్వెస్ట్మెంట్ ఇన్వెస్ట్మెంట్ చేసేవాడు ఇప్పుడు బెంగళూరు నుంచి బయలుదేరేవాళ్ళు అమ్మో వైజాగా వద్దు ఆగు. ఇవాళ హైదరాబాద్ నుంచి వచ్చే ఇన్వెస్టర్లు ఇవాళ మాకు విశాఖకి ఎగ్జిక్యూటివ్ రాజధాని వచ్చిన తర్వాత మేమేమనుకున్నామంటే చక్కగా ఈ ప్రాంతం అభివృద్ధి చెందుతుంది, కనీసం జంజావతి డ్యాము పెండింగ్ సమస్యలు మేము ముందు తీసుకెళ్లే అవకాశం మాకు వచ్చిందంటే ఎగ్జిక్యూటివ్ రాజధాని అంటే అర్థం ఏంటంటే ముఖ్యమంత్రి గారితో ఉండే చీఫ్ సెక్రటరీ కానీ, అడిషనల్ సెక్రటరీ కానీ, ప్రిన్సిపల్ సెక్రటరీ కానీ లాంటి ఉన్నతాధికారులు మా దగ్గరకు వస్తే కనుక ఈ శ్రీకాకుళం సమస్యలు, విజయనగరం సమస్యలు, విశాఖపట్నం సమస్యలు మేము తెలుసుకుంటే మా సమస్యలు కొంచెం పరిష్కార మార్గం మాకు వస్తుంది. ఆయ్ మా నోటికాడు కూడిలాగా కూడిలాగేలాగా వీళ్ళు ఇక్కడ ర్యాలీలు, దొంగ ర్యాలీలు, జై అమరావతి డూప్లికేట్ బోర్డులు. ఇవాళ రాయలసీమ వెనకబాటుతనానికి సంబంధించి ఉత్తరాంధ్ర వెనకబాటుతనానికి కేంద్ర ప్రభుత్వం డెబ్బై సంవత్సరాల తర్వాత చేతులెత్తేసింది, ఏమీ చేయలేకపోయారు. డెబ్బై సంవత్సరాలుగా ప్రధానమంత్రులు మాట్లాడలేకపోయారు ఉత్తరాంధ్ర రాయలసీమ వెనకబాటుతనాన్ని మీద.
రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించి గతంలో అనేక ముఖ్యమంత్రులు వచ్చారు, వాళ్ళు మాట్లాడలేకపోయారు. శ్రీకృష్ణ కమిటీ తేల్చలేకపోయింది, శివరామకృష్ణ కమిటీ తేల్చలేకపోయింది, కమిటీలు తేల్చలేదు, నిపుణులు తేల్చలేకపోయారు. అలాంటి సందర్భంలో లోటు బడ్జెట్లో ఉన్న రాష్ట్రానికి మూడు ప్రాంతాలు న్యాయం జరగాలని ఒక ముఖ్యమంత్రి, కొత్తగా వచ్చిన ఒక ముఖ్యమంత్రి కానీ దానికి రోడ్డు మ్యాప్, రూట్ మ్యాప్ ఇచ్చి ఇక్కడ ఒక రా హైకోర్టును పెట్టి రాయలసీమలో కొంత ప్రయత్నం చేసి విశాఖపట్నంలో ఒక ఎడ్యుకేట్ రాజధానికి ప్రయత్నం చేసి శాసనం పెట్టి ఆయన ముందుకు వస్తూ ఉంటే కోర్టు కేసులతో ఆటంకాలు, లేకపోతే అడ్డం పడ్డాలు, పేదలకు ఇళ్ల స్థలాలు ఇచ్చిన అడ్డం పడ్డాలు, ఇదంతా చేసి సర్వనాశనం చేసే ప్రయత్నం చేశారు. ఇవన్నీ సమంజసం కాదు. వాళ్ళ ప్రజల్లో కూడా వాళ్ళకి వాల్యూ పోయి కోల్పోయింది సార్. ఇంకొక మాట చెప్తా ఉన్నాను, తెలుగుదేశం నాయకులు జాతీయ పార్టీ అంటారు, తెలంగాణలో మొత్తం ఈసిపోయింది. అసలు ఎలక్షన్ కమిషన్ వాళ్ళే ఆ సైకిల్ గుర్తు రద్దు చేసి వీళ్ళకి దీపం లాంతరో అలాంటిది ఏదో గడియారం ఇవ్వాలి.
అంటే ఒకటి సార్, మొత్తం మీద చూసుకుంటే విశాఖలో భూ కబ్జాలు ఆక్రమణల మీద ప్రభుత్వం తీసుకుంటున్న నిర్ణయం నిర్ణయాన్ని ఈ నిర్ణయం ఇంకా కొనసాగించాలి అని మీరు భావిస్తున్నారా?
ఖచ్చితంగా చాలా సంతోషదగ్గ అంశం ఇది, ఆహ్వానించదగ్గ పరి అంశం. నేను ఇందాక ఒక మాట చెప్పా, గీతం యూనివర్సిటీ దగ్గర ఏమైందంటే వాళ్ళు ఎనభై ఎనభైలోనే సంస్థను ప్రభుత్వ భూములు వారి భూముల్ని మా భూములుగా చెప్పి, ప్రభుత్వ భూములు తమ భూములుగా చూపించి, తమ ఆస్తులుగా చూపించి కబ్జా చేసుకొని మా యూజీసీ నుంచి నకిలీ గుర్తింపులు తెచ్చుకొని బ్యాంకుల్లో అప్పులు తెచ్చుకొని ప్రజలని, తల్లిదండ్రులని, విద్యార్థుల్ని మోసగించి ఇల్లీగల్గా ఇతర దేశాలతో ఎంఓయూలు కుదుర్చుకొని ఇక్కడ ఏదో ముగిసిపోతున్న చాలా డెవలప్మెంట్ చూపించి హైదరాబాద్లో క్యాంపస్ పెట్టి, బెంగళూరులో ఇంకో క్యాంపస్లు పెట్టి ఇష్టానుసారం చేసి వాళ్ళ సామాజిక వర్గంలో ఎక్స్పీరియన్స్ సర్టిఫికెట్లు కుంభకోణం ఉంది. మీరు గమనించారో లేదో, గీతంలో చదివారు సార్ అని చెప్పి వీళ్ళు ఏం చేశారంటే రెండు లక్షలు మూడు లక్షలు డబ్బులు తీసుకుని పది పదిహేను వేల మందికి ఎక్స్పీరియన్స్ సర్టిఫికెట్లు ఇచ్చారు. వీళ్ళందరూ కలిపి ఇతర యూనివర్సిటీలో సీనియర్ ప్రొఫెసర్లు. ఇప్పుడు ఇప్పుడు మాకు మేము టెన్త్ ఇంటర్ డిగ్రీ చదివిన తర్వాత సార్ మాకు లెక్చరర్లో గెస్ట్ లెక్చరర్ అంటే వారానికి ఒక ఒక క్లాస్కి చెప్పేదానికి జీతం ఉద్యోగం కోసం మేము దండం పెట్టి వెళ్తుంటే నీవు పక్కన మా బయోడేటాలు పక్కన పెట్టి సార్ గీతం నుంచి తెచ్చుకున్నాను సార్, నేను మా కమ్మ సామాజిక వర్గం నుంచి వచ్చాను సార్, గీతంలో ఎక్స్పీరియన్స్ ఇచ్చారు సార్ నాకు వాళ్ళు, మూర్తి గారు ఇచ్చారు సార్ అంటే వాళ్ళకి పెద్ద కుర్చీ ఇచ్చి రెండు లక్షల జీతం ఇచ్చి క్వార్టర్స్ ఇచ్చి వాళ్ళకి వచ్చే సార్. వాళ్ళ బీసీ బడుగు బలహీన వర్గాలు ఉత్తరాంధ్రలో దళితులు, గిరిజనులు కానీ ఆదివాసీలు కానీ ఎంతోమంది ఇబ్బంది పడి అయ్యా మాకు ఉద్యోగం కావాలి, నౌకరీ కావాలి అంటే స్టీల్ ప్లాంట్లో భూములు కోల్పోయిన వాళ్ళు మా బయోడేటాలు తీసుకోలేదు సార్, మాకు ఉద్యోగాలు రాలేదు సార్. ఇవాళ రైల్వే జోన్ ఉద్యమంలో కూడా మేము కంటిన్యూ చూసింది, మేము కళ్ళతో నీళ్ళ కళ్ళు కళ్ళు నీళ్ళ పర్యంతం అయింది సార్. ఇంత అన్యాయం చేశారు సార్. ఇలాంటి పార్టీని ఎలక్షన్ కమిషన్ ఎందుకు భరిస్తా ఉంది? ఎందుకు వాళ్ళు స్పందించట్లేదు? వాళ్ళ సైకిల్ గుర్తు ఎందుకు రద్దు చేయకూడదు? ఒక రాజకీయ పార్టీ రిజిస్ట్రేషన్ చేసుకుని ఇల్లీగల్స్కి పాల్పడి చట్ట వ్యతిరేక పనులకు పాల్పడి రాజ్యాంగం మీద ప్రమాణం చేసిన తర్వాత వేలాది కోట్ల రూపాయలు కుంభకోణం చేసిన తర్వాత ఒక పార్టీ ఇంత క్లియర్గా కనపడుతున్నప్పుడు సిటీ నివేదిక ఇస్తా ఉంది, ప్రజలు చెప్తున్నారు, ప్రజా సంఘాలు చెప్తున్నాయి, కోర్టులు చెప్తా ఉన్నప్పుడు ఇంకా సైకిల్ గుర్తుకి ఓటేయండి ఏంటి సార్? నాకు అర్థం కాలా, ఏంటండి వ్యవస్థ?
కొంత ఇది రిఫార్మ్స్ రావాలి. ఇవాళ అభ్యర్థి పోటీ చేసినప్పుడు మాకు ఎలక్షన్ కమిషన్ వాళ్ళు ఏమడుగుతారంటే నీ పేరు ఇయ్యి, నీ ఆధార్ కార్డు ఇయ్యి, మీ వివరాలు ఇయ్యి అన్నీ అడుగుతా ఉన్నారు కదా. పార్టీది ఎందుకు అడగట్లేదండి? మీరు పార్టీ నామినేషన్స్ అన్నీ ఎలా యాక్సెప్ట్ అవుతున్నాయి? ఇవాళ రిటర్నింగ్ ఆఫీసర్ కానీ జిల్లా కలెక్టర్ కానీ ఎన్నికల రిటర్నింగ్ అధికారి అడగాల. తెలుగుదేశం పార్టీ నాయకులు నామినేషన్ వేసినప్పుడు జాతీయ పార్టీయే కాదు, సమాజ్వాదీ పార్టీని మనకి ఢిల్లీలో ఉత్తరప్రదేశ్లో ఒకటి ఉంది సార్, సైకిల్ గుర్తు వాళ్ళదండి. ఇప్పుడు మాయావతి గారిది ఏనుగు సార్, కాంగ్రెస్ వాళ్ళది హస్తం సార్, బీజేపీ వాళ్ళదేమో వాళ్ళది కమలం ఉంది సార్, సైకిల్ ఏమో మా సమాజ్వాదీ పార్టీ వాళ్ళు సార్. వీళ్ళు ఏం చెప్తారు తెలుసా సార్, ఇక్కడికి వచ్చిన తర్వాత మీకు ఎంత ఎంత మోసం చేస్తారో మీకు అర్థం కావాలి. మేమే జాతీయ పార్టీ, సైకిల్ గుర్తు మాకే ఉందని చెప్పి వీళ్ళు నామినేషన్ వేస్తారు. ఇది ప్రాంతీయ పార్టీ, ఎన్టీ రామారావు గారు స్థాపించిన ప్రాంతీయ పార్టీకి జాతీయ సింబల్ ఇవ్వకూడదు. ఇప్పుడు సమాజ్వాదీ పార్టీ వాడు నామినేషన్ వేస్తే వాడికి సైకిల్ ఇవ్వాలి, తెలుగుదేశం వాడు నామినేషన్ ఇచ్చినప్పుడు వేరే సింబల్కి కేటాయించాలి. అంటే వీళ్ళు ఏంటంటే, మీకు ఇందాక మేనేజ్మెంట్ చెప్పాను, తెలుగుదేశం వాళ్ళు ఎలా మేనేజ్ చేశారంటే రెవెన్యూ టీము, పోలీ position team, police team, legal team కదా, ఎలక్షన్ టీం కూడా ఉంది వీళ్ళకి. ఒక్క టీము కాదు సార్ వీళ్ళ పాపాలు, మా సోషల్ మీడియా టీం అంటారు వాళ్ళు. ఇప్పుడు మేము ఏదన్నా మాట్లాడామనుకోండి, JT RAMARAO వైసీపీ మనిషి అంటే ఒక మాట అండి, నేను అడుగుతా ఉన్నాను, మీరు న్యాయం చెయ్యరు. అడిగిన వారు ఏదైనా మా మాట్లాడి ఒక ముఖ్యమంత్రి న్యాయం చేస్తానంటే మేము ఇచ్చిన వినతిపత్రాలు జీవోలు చట్టాలు అయినప్పుడు మేము ప్రభుత్వాన్ని అభినందించద్దండి. ఇవాళ మాకు తొలిసారిగా ఒక ముఖ్యమంత్రి శాసనసభలో ఉత్తరాంధ్ర వెనకబడటానికి, రాయలసీమ వెనకబడటానికి ఒక పరిష్కారం దొరుకుతున్నప్పుడు మాకు ఆనందమే కదా. మేము ఎన్ని ధర్నాలు గాంధీ బొమ్మ దగ్గర లేకపోతే రాయ బయట ఢిల్లీలోనూ ర్యాలీలు చేస్తే మాకు ఈ న్యాయం జరుగుతుంది సార్.
Thank you Ramarao గారు, మీ అమూల్యమైన సందేశాన్ని సూచనల్ని ఇచ్చారు. Thank you sir.
నమస్కారం సార్.